జాతీయ విజ్ఞాన దినోత్సవం సందర్భంగా సూరారంలోని ఎంబీ గ్రామర్ స్కూళ్లలో విద్యార్థులచే జరిగిన సైన్స్ ఫేర్ కార్యక్రమంలో చామకూర మల్లారెడ్డి పాల్గొని విద్యార్థులు తమ మేధస్సుతో చేసిన నూతన ఆవిష్కరణలను పరిశీలించడం జరిగింది విద్యార్థులను వారిని ప్రోత్సహించిన ఉపాధ్యాయులను అభినందనలు తెలియజేయడం జరిగింది व्हाट इज द मॉडल साइंस मॉडल पीस एंड मॉडल लो 194756 डेवलपमेंट मॉडल को तक नॉलेज है ना आर्टिफिशियल इंटेलिजेंस और एक्टर रावा एक्टर देवली एक्सप्लेन हाउ द ब्रेन अफेक्ट्स कार्बन न्यूरोमैग्नेटिक वे टेक्नोलॉजी नाउ आई एम गोइंग टू पिंच शी रिस्पोंस टू पे ఎంబిర స్కూల్ సార్ సులారా ఎంబి రంబర్ స్కూల్ సార్ సార్ ఈ ఒక ఏం చెప్పలేదు గరం గరం ఈ పిక్చర్ అన్ని ఆ కూడా మెంబర్గా పనిచేయాలి సార్ అంటే కార్యక్రమం తొందరపడ్డ సర్వీస్ వచ్చింది సార్ నేను అమ్మ నాకు చూడ చూడాల పాగలు కూడా పాల్ని చెప్పి చిన్న బండి సర్వీస్ ఇంటికి అమ్మ హాస్పిటల్ ఈ బండి సర్వీస్ పని చేస్తారు మీరు

है सेवेंथ से में।, में, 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 में थोड़ा थोड़ा है जस्ट सुपर टिपिकलीस कुकिंग ఈ లుకింగ్ సెంబర్ ఇన్ ఇన్సులేటెడ్ ఈ లెఫ్మెన్ టు ట్రాప్ హీ యాండ్ టు ప్రిఫ్ అది ఇది చెక్ చేసి చూపిస్తుంది మనకి ఎలా అంటే దున్ని కొన్ని శాంపిల్స్ ఉంటాయి సైంటిస్ట్ ముందే అరెంజ్మెంట్ చేసి పంపిస్తారు అప్పుడు మనం కనెక్ట్ చేసి సైంటిస్ట్ ఈజీగా తెలుసుకోవాలి అక్కడ ఏమేమి జరుగుతుంది వాట్ ఫైన్ ఆఫ్ క్లైమేట్ ఆ ఉండి చెప్పగలుగుతాము సార్ కాంటెక్ట్ The planetary is controlled by the and it can say what kind of messages are there and it gives a message to the scientist who gives instructions to them and also it helps the scientist. Samir, <laughs> so, I mean, see. This morning, huh? <laughs> good morning. What is this? So what is this what is this, what is this? What is this? What is this? What does the teacher do?